హాయ్ అండి, వర్క్ blouse కట్ చేసేటప్పుడు ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే లైనింగ్ కట్ చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఈ ఒరిజినల్ కూడా ఈ ఒరిజినల్ కూడా కరెక్ట్గా వర్క్ మిడిల్కి వచ్చేలాగా హ్యాండ్కి కానీ నెక్కి కానీ కరెక్ట్గా వచ్చేలాగా ఈ వీడియోలో కటింగ్ అయితే చూపిస్తానండి. ముందుగా బ్యాక్ పార్ట్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని వేలుతో కరెక్ట్గా చూసుకోవాలి. వర్క్ కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేశానా లేదా అని చెప్పి ఇలా చూసుకోవాలండి. చూసుకుని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా లైనింగ్, ఆ లైనింగ్ని ఇలా పరుచుకోవాలి. కరెక్ట్గా కరెక్ట్గా నెక్కు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు చూసుకోవాలండి. ఇది చూసుకుని కరెక్ట్గా ఇలా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత ఇక్కడ పైన షోల్డర్ దగ్గర అయితే మనకి వర్క్ పైకి ఉంది కాబట్టి ఒక ఒకటిన్నర ఇంచ్ అయినా ఒక ఒక ఇంచ్ అయినా ఎక్కువే పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పార్ట్ తీసేసి ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్ కట్ చేసేటప్పుడు మంచి మంచి tips ఉన్నాయండి. మీరు వీడియో స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మనం ఈ పేపర్ ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా పరుచుకుని మనకి ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోవాలండి ఖర్చు కోసం. ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని మిగతాది మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకోవాలి, రెండు హ్యాండ్స్కి కూడా. ఓకేనా? మొత్తం ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఈ రెండు హ్యాండ్స్ కూడా ఇలా పట్టుకోవాలి. కరెక్ట్గా కరెక్ట్గా చూసుకుని రెండు కూడా ఇదిగో ఇదిగో ఇక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకుని మళ్ళీ దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేయాలి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఆ తర్వాత ఇప్పుడు మనం ఇది మిడిల్ అని గుర్తుండేలాగా ఇలా ఇలా సగానికి పట్టుకుని ఇక్కడ ఒక టక్స్ ఇవ్వాలి. రెండు హ్యాండ్స్కి కలిపి ఒక టక్స్ ఇవ్వాలి. మనకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి ఇలా టక్స్ ఇస్తే. ఓకేనా? ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న హ్యాండ్స్ లైనింగ్ కూడా ఇలా మిడిల్కి ఒక టక్స్ ఇవ్వాలి ఇక్కడ. ఆ తర్వాత దీన్ని ఇలా కరెక్ట్గా వర్క్ పైన ఇలా పరుచుకుని ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా కట్ చేసేసుకోవాలి మొత్తం కూడా. ఇలా కట్ చేసుకుని ఈ హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ కదా, ఈ రెండు కూడా ఇలా విడివిడిగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ హ్యాండ్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలన్నా అలాగే ఇది బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలన్నా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను వీడియో పెట్టడానికి చూస్తాను. బ్లౌజ్ కటింగ్ వీడియో మినిమం ఇరవై నిమిషాలు ఉంటుందండి. అందుకే నేను కటింగ్ వీడియోస్ అయితే ఎక్కువ పెట్టలేకపోతున్నాను. మీరు కామెంట్ చేయండి, మీకు కావాలంటే నేను ట్రై చేస్తాను కటింగ్ వీడియోస్ పెట్టడానికి. ఇది ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఇలా పరుచుకుని వర్క్ ఎక్కడికైతే ఉందో అక్కడికి లైనింగ్ని కూడా దీని మీద పెట్టుకోవాలి. దీని మీద పెట్టుకుని ఇలా కాస్త ఖర్చు అయితే ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకోవాలండి. ఎగస్ట్రా క్లాత్ ఇలా ఎక్కువ పెట్టుకోవాలన్నమాట.
ఇలాగా ఒక పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని ఈ మిగిలిన మిగిలిన పార్ట్ ఉంది కదా, ఆ మిగిలిన పార్ట్కి ఇలా ఆపోజిట్ వైపు ఇలా పెట్టుకోవాలి లైనింగ్. ఇలా పెట్టుకుని ఇంకొక ఫ్రంట్ పార్ట్ కూడా మనకి క్లాత్ ఎక్కడ సరిపోద్దో అక్కడికి ఇలా పరుచుకుని దీన్ని కూడా కట్ చేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే బ్లౌజ్ కటింగ్ కావాలంటే నాకు ఒక కామెంట్ చేయండి. ఓకే అండి, ఇది ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని
ఈ మిగిలిన క్లాతులు తీసుకుని ఇలాగా ఇలా ఈ రెండు క్లాతులు ఇలా పరుచుకుని క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ ముక్కలు ఇలా పెట్టేసుకుని కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు ఎగస్ట్రా ఉంచుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.